ఫైవ్ హండ్రెడ్ పెట్టామంటే ఒక టూ అవర్స్లో హండ్రెడ్ రూపీస్ స్పెండ్ అయితే ఇంకో త్రీ అవర్స్లో ఇంకో హండ్రెడ్ అలా స్పెండ్.
హైకోర్టు ఎడం చేపు, తుళ్ళూరు, amaravathi, Guntur ఇట కుడి చేపు వెళ్తారు. ఇది మీరు చూస్తున్నారు, ఇది గుంటూరు లైను, తుళ్ళూరు వెళ్ళొచ్చు ఈ లైన్గా. ఇది high court, Andhra Pradesh high court bus వస్తుంది చూసారా, ఇది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు లైన్. ఇది డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇటుగా వెళ్తే సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇది ఈ రోడ్డుకి వెళ్తే సీడ్ యాక్సెస్ రోడ్డు మీరు చూస్తున్నారు. ఆఫీసర్స్ బిల్డింగ్ ఇవి చూడండి, ఎత్తైన బిల్డింగ్లు ఇవి. ఆఫీసర్స్ ఉంటారు దీంట్లో. ఇంకా కొద్దిగా పనులు ఉన్నాయి. amaravathi రాజధాని ఆఫీసర్స్ బిల్డింగ్ కొన్ని మధ్యలో నిలిచిపోయిన చూడండి దూరంగా, అవి అవి కూడా కట్టాలి. ఈ బస్సు వెళ్తుంది కదా, ఇది ఎర్రబాలెం లైను, ఎర్రబాలెం మంగళగిరి వెళ్ళిపోద్ది ఈ లైను. ఇది డైరెక్ట్గా హైకోర్టుకు వెళ్ళటానికి డైరెక్ట్ మార్గం ఇది. ఈ రోడ్ని హైకోర్టుకు వెళ్ళిపోవచ్చు. జంగిల్ క్లియరెన్స్ భాగంగా ఇలా కంపను తొలగించారు చూడండి. ఇవన్నీ తొలగిస్తూ ఉన్నారు. ఇలా తొలగించుకుంటూ వెళ్తారు. దూరంగా అపార్ట్మెంట్లు కనపడుతుంది చూడండి, ఎత్తైన భవంతులు. ఈ రోడ్డు తిన్నగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. పచ్చని చెట్ల నడుమ హైకోర్టు. ఎత్తైన బిల్డింగ్లు చూడండి, officers building, Andhra Pradesh high court line ఇది. మీరు చూస్తున్నారు amaravathi రాజధానిలో హైకోర్టుకు వెళ్ళే మార్గం ఇది. ఈ మార్గం తిన్నగా హైకోర్టుకు వెళ్ళిపోవచ్చు. చూడండి బస్సు కదా, ట్యాక్సీ వెళ్తుంది కదా, కారు, హైకోర్టు లైను. పెద్ద పెద్ద అపార్ట్మెంట్ చూడండి, బహుళ అంతస్తుల బిల్డింగ్లు, ఆఫీసర్స్ ఉంటారు బిల్డింగుల్లో.
ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్ల కోసం కేటాయించిన బిల్డింగ్లు ఇవి. amaravathi రాజధానిలో హైకోర్టు బిల్డింగులు. ఈ బిల్డింగులన్నీ ఆఫీసర్స్ బిల్డింగే. amaravathi రాజధానిలో ఆఫీసర్స్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బిల్డింగ్లు, బహుళ అంతస్తుల బిల్డింగ్లు ఇవి చూడండి. చాలా ఎత్తైన బిల్డింగ్లు. ఈ ఆటో వెళ్తుంది కదా, ఇటుగా వెళ్తే కృష్ణాయపాలెం, ఎర్రబాలెం ఆ లైన్ వెళ్ళిపోతారు. డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు తిన్నగా వెళ్తే సీడ్ యాక్సెస్ రోడ్డు వెళ్ళవచ్చు. Officers building, Thullur, amaravathi, Guntur ఇక్కడ మారాలి.